కలియుగ దైవం ఆ శ్రీ వెంకటేశ్వరుడైతే ఆయన మునుపటి అవతారం ద్వాపరయుగంలో జన్మించి విశ్వానికి గీతోపదేశం చేసిన ఆ దేవదేవుడు శ్రీకృష్ణ పరమాత్ముడు. ద్వాపరయుగం నాటినుంచి నేటికీ భక్తుల మదిలో కొలువై నిత్యం కాపాడుతూ వస్తున్న కృష్ణ పరమాత్ముని బ్రహ్మోత్సవాలకు వేదికైంది అన్నమయ్య జిల్లా కురబలకోట మండలం తెట్టులో వెలసిన శ్రీ సంతాన వేణుగోపాలస్వామి ఆలయం. పన్నెండో శతాబ్దంలో దక్షిణ భారతావనిని పాలించిన చోళరాజుల కాలంలో స్వామివారు తెట్టులో కొలువైనట్లు అనాదిగా వస్తున్న పురాణగాథ. దాదాపు పద్దెనిమిది వందల ఏళ్ల క్రితం ఇక్కడ నిర్మితమైన ఆలయంలో స్వామివారు కొలువై అనాదిగా భక్తులచే నిత్య పూజలందుకుంటున్నారు.
నారాయణ పరబ్రహ్మ తత్వం నారాయణ పరః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురోర్నమః. అంతరక్షతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు తం యజ్ఞస్వం వసత్కారశ్వం ఇంద్రాష్టం రుద్రాష్టం ప్రజాపతిః తం దదాపవో జ్యోతిరసోమృతః. అక్కడ మూడు ప్రశ్న వాప సంభవాం త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సలం అన్నదం శరణం నాస్తి త్వమేవ తమసా స్వరాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ సంతాన వేణుగోపాల స్వామి దేవస్థాన పంచామృతాభిషేకాంక మనోవాంఛిష్టపురుకాంక పూజాంక కరిష్యే. పుష్పాలు ఇక్కడ వేసేసి గోత్రం చెప్పండి.
మనసా వాచా కర్మణా స్వామివారిని నమ్మిన భక్తులకు ఏనాడూ కష్టాలు కలగలేదని, సంతానం కలగని దంపతులు స్వామివారికి మొక్కుకుంటే తప్పక సంతానం కలుగుతుందనే విశ్వాసం భక్తుల్లో ఉంది. ఇది ఎంతోమంది భక్తుల విషయంలో నిరూపితమైంది. ఎంతో మహిమగల గోపాలునికి దర్శనానికి అనేక ప్రాంతాల నుంచి భక్తులు వస్తుంటారు. శనివారం సైతం స్వామివారికి అభిషేక కార్యక్రమం చేపట్టారు.
తం యజ్ఞస్వం వసత్కారశ్వం ఇంద్రాష్టం రుద్రాష్టం ప్రజాపతిః తం దదాపవో జ్యోతిరసోమృతః. నాథాయ నమః, వాసుదేవాయ నమః, సనాతనాయ నమః, ముకుందాయ నమః, శ్రీశే నమః, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకశాయనే నమః, రుక్మిణీదేవి నమః, సత్యభామ దేవతా ప్రీత్యర్థాయ నమః, యశోదా వత్సలాయ నమః, గోవర్ధనాచలోద్ధర్తే నమః, ముకుందాయ నమః, శేషాద్రినిలయాయనే నమః. వేదాహమేతం పురుషం మహాంతమాదిత్యవర్ణం తమసస్పరస్తాత్ తమేవం విద్వానమృతేహ భవతి నామ్యపంతాం విద్యతే అయనాయ ప్రజాపతిక్షరతి గర్భ్యంతః అజాయమానో బహుధా విజాయతే తస్య ధీరాః పరిజానంతి యోనిం మరీచీనాం పదమిచ్చంతి వేదసః. యో దేవేభ్య ఆతపతి యో దేవానాం పురోహితః పూర్వో యో దేవేభ్యో జాతః నమో రుచాయ బ్రాహ్మయే రుచం బ్రాహ్మం జనయంతః దేవా ఆగ్రేత భ్రూణస్తైవం బ్రాహ్మణో విద్యాత్ తస్య దేవా అసన్వసి ప్రేక్ష్యతే లక్ష్మీశ్చ పత్నో అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అశ్వినో వ్యాత్తం ఇష్టం మనిషానాం అముం మనిషానాం సర్వం మనిషానాం. ఓం శాంతి శాంతి శాంతిః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో శ్రీ రుక్మిణి సత్యభామ సమేతస్యాయ శ్రీ సంతాన వేణుగోపాల స్వామి దేవస్థాన పంచామృత. ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఆపదామవాక్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరాఘవం శ్రీరాఘవం భూయో భూయో నమామ్యహం. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశ విశ్వాధారం గగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగృద్యానగమ్యం వందే విష్ణు భవభయరం సర్వలోకైకనాథం. ధూపమాగ్రాపయామి ధూపం సందర్శయామి ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రాక్షసాం సురుజంగాత్ర దేవతాస్త్రాంచనం అపవిత్రస్య పవిత్రో వా సర్వసాంగత పుండరీకాక్షం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నివాసాయ చ దివ్యధూపం సందర్శయామి ధూపమాగ్రాపయామి. నిలయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ చ మంగళం. శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ సంతాన వేణుగోపాల స్వామి నివాసాయ చ శ్రీ ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. శ్రీ సంతాన వేణుగోపాల స్వామి గోవింద
గోవింద
ఏడుకొండలవాడ వెంకటరమణ లక్ష్మీ నరసింహస్వామి గోవింద ఆంజనేయవర్ధ గోవింద భాస్కర స్వామి గోవింద.
గోవింద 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 గోవింద.
అర్చకులు దివాకరాచార్యుల ఆధ్వర్యంలో అభిషేకంతో పాటుగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారితో పాటు ఆలయ ప్రాంగణంలోని పొన్న చెట్టుకు సైతం భక్తులు పూజలు చేస్తుంటారు. కృష్ణావతారానికి సంబంధించిన పురాణాల్లో పొన్న చెట్టు ప్రస్తావన కూడా ఉన్న విషయం తెలిసిందే. అయితే మహిమగల ఈ స్వామివారి బ్రహ్మోత్సవాలు ప్రతి ఏటా ఉగాది పండుగ తర్వాత వచ్చే చైత్రమాసం కృష్ణపక్షం నవమి రోజున మొదలై వైశాఖమాస శుక్లపక్షం నవమితో ముగుస్తాయి. ఇది అనాదిగా వస్తున్న సాంప్రదాయం. అత్యంత వేడుకగా జరిగే ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఏప్రిల్ ఇరవై ఆరున శనివారం గజవాహనోత్సవం జరిగింది. ప్రత్యేకంగా అలంకరించిన గజవాహనంపై సత్యభామ రుక్మిణి సమేత శ్రీవారిని ఆసీనులు గావించి వైభవోపేతంగా ఊరేగించారు.
ఏప్రిల్ ఇరవై ఏడున ఆదివారం ఆలయంలో వేద పండితుల మంత్రోచ్చారణలతో స్వామివారి కళ్యాణోత్సవం అనంతరం గరుడోత్సవం నిర్వహిస్తారు. ఆ తర్వాత ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన సోమవారం భక్తుల హరిహరనామ ధ్వనులతో రథోత్సవ కార్యక్రమాలు కొనసాగుతాయి.
శ్రీశే నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకశాయనే నమః. రుక్మిణీదేవ్యై నమః. సత్యభామ దేవతా ప్రీత్యర్థాయ నమః. యశోదా వత్సలాయ నమః. గోవర్ధనాచలధర్తే నమః. ముకుందాయ నమః. శేషాద్రినిలయాయనే నమః. వేదాహమేతం పురుషం మహాంతమాదిత్యవర్ణం తమసః పరస్తాత్ తమేవం విద్వానమృత.
తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడు శ్రీరామ్ చినబాబు శనివారం అన్నమయ్య జిల్లా మదనపల్లి సమీపంలోని చిప్పిలి గ్రామంలో వెలసిన శ్రీ పాలేటమ్మ తల్లి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయనతో పాటు బీజేపీ రాష్ట్ర నాయకులు బండి ఆనంద్, పులి శ్రీనివాసులు, పసుపులేటి వరప్రసాద్, బీదం శివకుమార్, జయసింహ, రజనీకుమార్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.